అసలు ఏం జరుగుతున్నా మన ఊర్లో దేశానికి స్వతంత్రం వచ్చి అన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా ఉత్తర కొరియా కిమ్ గార్డ్ లో ఉన్నాడు పోతుంది ఆ కాలిఫియర్ గార్డు ఏదో చేయాల్సింది మనుషులు పెట్టి కొట్టి ఆడికి పోలీసు ఫ్లేవర్ రా మక్కలు మనల్ని బొక్కలా వేస్తారు అని బ్రెయిన్ తో కొట్టాలా

నా బావిడు అప్పుడే చెంపమ్మా బాయో నీళ్ళు కొనిస్తా వేసుకుంటావేంటి నేను గాజులు వేసుకునే టైప్ కాదు పగలు కొట్టే టైప్ పాపం మీ బావే మా బావకేమైంది స్విచ్ అర్థం కాల ఇప్పుడు తుమ్మిదన్నాక పువ్వు మీద వాలాలి ఐస్ కాంతం అన్నాక ఇరువు కతుక్కుపోవాలి ఏమి మీ బావకు లేవట కదా మా ఆడగాడి మనిషి అయి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తారు నిలవేనే తర్వాత అంటే అన్నీ నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళు ఏ బావైనా అయినా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటాడు చెప్పు మీ బావ మగాడే అయితే మూతి మీద మూలిసింది మేసమే అయితే నెత్తిన పెట్టింది కొప్పే అయితే కింద కట్టింది పంచే అయితే మొగాడు మొగాడు చెప్తాం ఎలా ప్రూవ్ చేసుకోవాలో చెప్పండి ఒక్కసారి అప్పుడు చూద్దాం సరేరా చూపిస్తా నీ పక్కన పడ్డాది లేదా చూడల్ల పిల్ల ฮะฮะฮะอะฮะฮะฮะอะฮะ ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్ ఆ చూపు ఏంటి ఆ కుచోడమేంటే అయినా నీకు పైచ్యం బాగా ముదిరింది అల్లం చితక్కొట్టి కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిలక్కొట్టి ఇస్తే అప్పుడు తగ్గుద్ది దిగాల్సింది నాకు కాదు బావా ఆ లుంగి ప్యాచ్ దించుతో ఈ నీ పప్పులు ఏమి ఉడకవు నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు నీకే అర్థం కావట్ల ఒంకర మాటలే మాట్లాడకు ఏదన్నుంట సూటిగా చెప్పు నీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్కి పానికి రాదంటున్నారు బాబు ఏంటి బాబు తండే అర్థం బ్యాట్ మీ దగ్గర ఉందంటే

నేను చెప్పింది చెయ్యాలి ఏం మాట్లాడుతున్నావమ్మా ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకుని టేంగు అని వాయిస్తుంటే మోత పగిలి మూత మోగేది ఈ లడ్డులో లక్క మీరు కానివ్వండి ఇదేదో తేడాగా ఉన్నట్టుంది మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం కానీ కాని ఏటా వెంకటలక్ష్మి నీళ్ళు వస్తున్నావేటో ఏంటి మ్యాటర్ ఆయనే ఉంటే బ్యూటీ పార్లర్ పెట్టుకుంటాను నిన్ను ఎందుకు పట్టించుకుంటాను మా ఆయన దగ్గర మ్యాటర్ లేదు కాబట్టి నేను ఇంకేంటి మ్యాటర్ ఎవరిని చూద్దారేమో గుండు దగ్గర కొట్టు ఏం చేస్తానే ఈ ఊరికే ఆ క్యాలీఫ్లవర్ గాడు హిట్లర్ రాడు ఆడి కల్లే కాదే ఒళ్ళంతా సీసీ దాటుతున్నారా బద్దలు అడ్డు ఉండగా హద్దులు ఎలా దాడుతాం క్యాలీఫ్లవర్ గారు పల్లవ్ రాజు అన్నయ్యకి వచ్చే సంవత్సరం ఏ కలర్ రాఖీ కట్టాలా అని అడుగుతున్నాను కదా అన్నయ్య మీ ఎవారం ఎందుకో నాకు డౌట్ గా ఉంది నీ అలా ఏం పని మనం పంపించిన ఏంటి బాబు ఏ దుస్థితి సప్త సముద్రాలు ఏదిన చేప ఆఖరికి సెప్టిక్ ట్యాంక్ లో తేలిపోయిందా ఏంటి పెద్ద సీన్ చేస్తున్నారు కాబోయే మొగుడు పెళ్లాలం నా బాడీ మీద ఓవర్సీస్ ఓటీటీతో సహా అన్ని రైట్స్ మా బావకున్నాయి చూస్తే తప్పేంటి తప్ప తప్పున్నారా పొరపాటున వెనక నుంచి ఇలా టచ్ చేసినందుకే ఆ ముసల్దాన్ నుంచి కట్టబెట్టాడు నిన్ను ముందు నుంచి త్రీడీలో చూశాడు వీడికి శిక్ష పడాల్సిందే నువ్వన్న దాంట్లో కూడా నిజం ఉందిరా కామేశ కానీ మా వంశాచారం ప్రకారం ఇంకో రెండేళ్ళు లాగితే వాడికి ముప్పై ఐదేళ్లు నిండుతాయి అప్పుడు కొప్పు కత్తిరించి పెళ్లి చెయ్యొచ్చు అప్పటివరకు ఈ ఊర్లో యూత్ అంతా జాంబ్రెడ్లు అవుతారో జంబలు అక్కడ పంబలు అవుతారో ఎవరికి తెలుసు వీళ్ళ జీవితాలు కూడా నా జీవితం లాగా నాకు పోకూడదు పెళ్లి చేసుకోండి మా వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేస్తారా లేకపోతే ఊరుండి పారదవుతారు అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే మీ చెవులు కోసేస్తా చెవులే బాబు కొయ్యాల్సింది చెవులు కాదు బాబు మౌనంగా ఉన్నాను కదా కాకులు వేదాలు వల్లించకూడదురా నా గ్రాచారమో గోచారమో బాగులేక నీలు నగ్నంగా చూసిన మాట వాస్తవమే మన ఊరి ఆచారం ప్రకారం మా తాతగారు గీసిన గీతను దాటిన నేను నీలవేణిని అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకుంటా ఈరోజు రాత్రికే పెళ్లి పెళ్ళికి కావలసిన పవిత్రమైన వస్తువులు పవిత్రంగా నేనే వెళ్లి తెచ్చుకుంటాను చేసుకోండి పందిరి చేసుకోండి సంబరాలు